ఐగుప్తు దేశమునకు పది తెగుళ్ళు. చదువమ్మ ఈ పేర్లు.
మొదటిది నీరును రక్తంగా మార్చుట, రెండవది కప్పలు, మూడు పేలు, నాలుగు ఈగల గుంపులు, ఐదు పశువులపై తెగులు, ఆరు దద్దుర్లు, ఏడు వడగండ్లు, ఎనిమిది మిడతలు, తొమ్మిది గాఢంధకార చీకటి, పది ప్రథమ సంతానము మృతి చెందుట.
మోషే గారికి ఇంకోళ్ళు తోడే ఉన్నారు, ఎవరు?
అహరోన్ గారు.
ఐగుప్తు నుంచి ఐగుప్తు నుంచి దేశం నుంచి కనాను దేశానికి ప్రయాణం.
కనాను దేశం ప్రయాణించడానికి పట్టిన సంవత్సరంలో నలభై సంవత్సరాలు పట్టింది. అలాగే ఐగుప్తు ఐగుప్తు ప్రజలు అన్యదేవతల్ని ఆరాధించేవారు. ముగ్గురు అన్యదేవతలను ఆరాధించేవారు. మొదటి అన్యదేవత పేరు సూర్యదేవుడు, రెండవది మర్మమైన, మూడవది తల్లి దేవత. ఈ ముగ్గురు ఐగుప్తు దేవతలు ఎవరు కూడా ఈ పది తెగుళ్ళని ఎదుర్కొనలేకపోయారు. ఆ పది తెగుల్లో దేన్ని కూడా వాళ్ళు ఆపలేకపోయారు. చివరిగా యెహోవా దేవుడే వాటిని అరికట్టగలిగారు.